ఎంతటి వారినైనా ఇబ్బంది పెట్టేదేంటో తెలుసా? మన ఇంటికి, ఒంటికి, కంటికి కనపడకుండా ఇబ్బంది పెట్టేటువంటి నరఘోష. ఇది చాలా సమస్యలకు కారణం. మనకి కనపడకపోవచ్చు, మన సమస్యలు ఎక్కడికి తిరిగినా పరిష్కారం కాకపోవచ్చు. ఇంట్లో పిల్లల పెళ్లిళ్ళు కాకపోవడము, లేదంటే దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడము, ఏ పని తలపెట్టినా కార్యసిద్ధి జరగకపోవడము, ఇటువంటి జరుగుతున్నప్పుడు మన ఇంట్లో కొంచెం శుద్ధి చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. దానికోసం అద్భుతమైనటువంటి చిట్కాను ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అదేంటంటే వారానికి ఒక రోజు, అది శనివారం అయితే మరింత ఉత్తమము. ప్రతి శనివారం కూడా ఒక వంద గ్రాముల సాంబ్రాణి పొడిలో యాభై గ్రాముల వసకొమ్ము, వసకొమ్ము చూర్ణము, అది మీకు ఆయుర్వేద మూలికలు అమ్మే ప్రదేశాల్లో దొరుకుతుంది. దానిని రెండింటినీ బాగా కలపండి. కలిపి ప్రతి శనివారం కూడా ఇంట్లో మూల మూలలు కూడా సాంబ్రాణి ధూపం వేయండి. ఈ విధంగా వేయడం వలన మీకు తెలియకుండా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. పూర్వం పెద్దలు అదేవిధంగా ప్రతి వారం కూడా చేసేవారు. ఇళ్ళన్నీ సౌభాగ్యంగా సంతోషంగా ఉండేవి. కాబట్టి తప్పకుండా నరఘోష, నరదృష్టి, అలాగే ఇంట్లో సమస్యలు తీరకపోవడము వంటి సమస్యలతో బాధపడే వారికి ఈ వీడియోని, ఈ రీల్ని షేర్ చేయండి. అంతేకాకుండా సమస్య ఏమిటో తెలియనప్పుడు అత్యంత సులువైన పని, శ్రమలేని పని, చక్కగా ప్రతి ఒక్కరూ చేసుకోదగ్గది. కాబట్టి తప్పకుండా దీనిని షేర్ చేయండి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.